శ్రోతలందరికీ నా నమస్కారం. కథా ప్రయాణానికి స్వాగతం. నేను మీ అనసూయ. ఈరోజు ఒక కొత్త ఆలోచన యొక్క ప్రస్తావనతో మీ ముందుకొచ్చేసాను. అదేంటంటే పూజా పుష్పాల పునర్జన్మ. ప్రతిరోజు మనం భగవంతుణ్ణి పూలతో పూజ చేస్తాం, భక్తితో దేవుని ముందుంచి నమస్కరిస్తాం. కానీ ఎప్పుడైనా ఆలోచించామా, పూజ పూర్తయ్యాక ఆ పూలకు ఏమవుతుంది అని? చాలాసార్లు అవి చెత్తబుట్టలో పడిపోతాయి. అంత పవిత్రమైన పూలు, మన ప్రార్థనలకు సాక్ష్యాలు చెత్తగా మారిపోవడం ఎంత బాధాకరం. అందుకే పూజా పుష్పాలు పునర్జన్మ ఎత్తితే ఎలా ఉంటుంది అనే ఒక కొత్త ఆలోచన తలెత్తింది. ఇక నుంచి ఆ దృశ్యం మారాలి. ఇకపై పూలు చెత్తగా కాదు, జీవంగా ఉండాలి. అదే ఈ ప్రస్తావన. NeedeNeekuSamarpana. దైవచక్రం ఎలా ఉంటుంది అంటే, దేవుని నుంచే భూమికి, భూమి నుంచే దేవునికి. భూమి నుంచి పుట్టిన పూలు సూర్యకాంతిని, వర్షాన్ని, గాలిని పీల్చుకుని మన చేతుల ద్వారా దేవునికి అర్పింపబడతాయి. ఆ తర్వాత మళ్ళీ అవి భూమిలో కలిసిపోయి మట్టి రూపంలో కొత్త జీవాన్ని సృష్టిస్తాయి. ఇది సాధారణ ప్రక్రియ కాదు, ఇది దైవచక్రం. తేరా తుజ్కో అర్పణ్ క్యా లాగే మేరా. నీవు ఇచ్చిన దానిని నీకే అర్పిస్తున్నాను ప్రభు అనుకోవడమే అనే భావనే నిజమైన పూజ. పవిత్రమైన పూలకు కొత్త జీవాన్ని ఇవ్వడం. పూజ తర్వాత పూలు వాడిపోవచ్చు, కానీ పవిత్రత మాత్రం ఏమాత్రం నశించదు. ఆ పూలు భూమాత ఒడిలో కలిసి ఆమె గర్భంలో జీవన రూపం పొంది మళ్లీ పుష్పాలుగా పుడతాయి. అందుకే మనం చేయాల్సింది ఒకటే, ప్రకృతికి జీవం ఇవ్వడం, వాడిపోయిన పూలకు మళ్లీ జీవం ఇవ్వడం. అదే రీకంపోస్టింగ్. పూజా అవశేషాలను పవిత్రంగా ఉపయోగించే మార్గం. పూజ పూర్తయ్యాక వాడిపోయిన పూలు, వాటినే నిర్మాల్యం అంటారు. ఆకులు, పండ్ల తొక్కలు ఇవన్నీ మనం వేరు చేయాలి. సింథటిక్ లేదా ప్లాస్టిక్ వస్తువులు తీసేయాలి. ఒక చిన్న బండి లేదా మట్టి కుండలో వేసి కొత్తగా ఎండిన ఆకులు కలపండి. మెల్లగా కలిపి పైన నీరు చల్లి ఉంచండి. ప్రతి నాలుగైదు రోజులకు ఒకసారి గాలి తగిలేలా కలపండి. మట్టి తడి ఎక్కువగా లేకుండా ఉంచండి. నెలన్నర లోపల మీ పూజా పుష్పాలు సున్నితమైన ఎరువుగా మారతాయి. ఇది కేవలం కంపోస్ట్ కాదు, ఇది ఒక సమర్పణాయజ్ఞం అనుకోవచ్చు. ఇలా చేస్తే ఏమవుతుంది అని మనకు ప్రశ్నలు తలెత్తుతాయి. ఈ పవిత్రమైన మట్టిని మీ తులసి మొక్కలకు, ఇంటి గార్డెన్కి లేదా చిన్న కుండీలలో వేసి ఉపయోగించండి. పుష్పాలు, పండ్ల తొక్కలు మట్టిగా మారి మళ్లీ మొక్కలుగా పుడతాయి. అది ప్రకృతికి మనం సమర్పించే కృతజ్ఞతాభావం, మన భక్తి యొక్క భూమ్యార్పణం. దేవాలయాల్లోని అద్భుతమైన ఆచరణ ఏంటంటే, పెద్ద పెద్ద దేవాలయాల్లో ఇదే భావన మరింత అందంగా అమలవుతోంది. పూజ తర్వాత వాడిపోయిన పూలతో ధూప్ స్టిక్స్ అంటే అగరబత్తులు తయారు చేస్తున్నారు. ఆ ధూపాలను మళ్ళీ దేవునికి అర్పిస్తాం. దీనివల్ల పుష్పాలు రెండోసారి పూజలో భాగమవుతాయి. దేవాలయాలకు ఆదాయం వస్తుంది మరియు పర్యావరణానికి మేలు చేకూరుతుంది. ఇది భక్తి మరియు ఆత్మనిర్భరత యొక్క అద్భుతమైన కలయిక. కుటుంబం మొత్తం కలిసి చేసే పూజా సేవ. ఇప్పుడు మన ఇళ్లలోని ఈ పవిత్ర కార్యాన్ని మొదలు పెడదాం. తల్లిదండ్రులు, పిల్లలు కలిసి పూజా పూలను సేకరించి, అవును, చెత్త కాదు, భూమాత బుట్టలో వేసే పవిత్ర కార్యక్రమం ఇది. ప్రతి సాయంత్రం ఈ పూలను చిన్న బకెట్లో వేసి కొద్దిగా ఎండిన ఆకులు కలపండి. కలిపేటప్పుడు ఒకసారి మనసులో ఇలా మంత్రం చెప్పుకోండి: భూమాతే నమస్తుభ్యం. ఇలా చేస్తే ప్రతి కుటుంబం ఒక చిన్న దేవాలయం అవుతుంది. ప్లాస్టిక్, ఫాయిల్ లేదా సింథటిక్ పూలను తొలగించండి. పూలు, ఆకులు, పండ్ల తొక్కలు మాత్రమే ఉపయోగించండి. తడి ఎక్కువగా లేకుండా ఉంచండి. ప్రతి నాలుగు రోజులకు ఓసారి కలపండి. గాలి పారటం అవసరం. కొద్దిగా పాత మట్టి లేదా కంపోస్ట్ కలపండి. బ్యాక్టీరియా వాటి పని అవి మొదలు పెడతాయి. రెండు నెలల్లో సువాసన గల మట్టి సిద్ధమవుతుంది. ఇది మట్టిగా మారిన భక్తి. ప్రజా ప్రయోజనం ఏంటంటే పూజా గది నుంచి మన సమా సమాజ సేవ మొదలవుతుంది. ఇది ఒక చిన్న ఆచరణ అయినా పెద్ద మార్పును తెస్తుంది. ప్రతి ఇంటి పూజాగది ఒక పవిత్ర ఉద్యానవనమే అవుతుంది. ప్రతి భక్తుడు ఒక పర్యావరణ సేవకుడు అవుతాడు. దేవునికి అర్పించే ప్రతి పుష్పం భూమిలో కలిసి మళ్ళీ జీవన పుష్పంగా వికసిస్తే అదే నిజమైన NeedeNeekuSamarpana అనే పదానికి అర్థం. ఇక ముక్తాయింపు ఏంటంటే ఒక మంత్రం, ఒక మార్పు. మన పూజ భక్తితో మొదలై ధర్మంతో ముగియాలి. పూలు వాడిపోవడం సహజం, కానీ వాటి పవిత్రతను.